కేవలం ఒక గొడ్డలి, ఒక సుత్తితో ఒక కొండని రెండుగా చీల్చేసిన దశరథ మాంజి. ఇతని గురించి మనందరికీ తెలుసు. ఇతన్ని మౌంటైన్ మ్యాన్ అని కూడా పిలుస్తారు. ఇతను ఒక కొండని రెండుగా చీల్చడానికి గల కారణం తెలుసుకుందాం. Dasharath Manjhi the mountain man సుమారు ఇరవై రెండు సంవత్సరాలు కష్టపడి మార్గాన్ని నిర్మించాడు. కేవలం ఒక చేతి గొడ్డలి, సుత్తి సాయంతో ఏకంగా ఒక పర్వతాన్ని రెండు ముక్కలుగా చీల్చేశాడు దశరథ మాంజీ. ఇతను కొండని రెండు ముక్కలుగా చేసి దాని నుండి మార్గం చేయడానికి గల కారణం ఏంటి? ఈరోజు Dasharath Manjhi the mountain man గురించి తెలుసుకుందాం. ఒంటరిగా ఇరవై రెండు సంవత్సరాల పాటు పనిచేసి కొండను చెరిపి ఒక మార్గాన్ని సృష్టించాడు.
आप तो कमाल कर
పంతొమ్మిది వందల అరవైలో తన ప్రయత్నాన్ని ప్రారంభించారు.
सुपरमैन।
పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆయన మార్గాన్ని పూర్తి చేశారు. ఆయన చేసిన మార్గం నూట పది మీటర్ల పొడవు, తొమ్మిది మీటర్ల వెడల్పు.
पूरा पूरा पहाड़ तो इस असंभव काम को
ఈ మార్గం కారణంగా ఆయన గ్రామం మరియు సమీప గ్రామంలో వెళ్ళే దూరం యాభై ఐదు కిలోమీటర్ల నుంచి పదిహేను కిలోమీటర్లకు తగ్గిపోయింది.
का का कुछ तो कही।
దశరథ మాంజీ బీహార్ రాష్ట్రంలో గయా జిల్లాలోని గెల్హూర్ గ్రామానికి చెందినవారు.
हम तो ये भगवान
ఆయన చాలా పేద కుటుంబానికి చెందినవారు.
हमरे भरोसे बैठ।
గ్రామం మరియు సమీప గ్రామాల మధ్య ఒక పే ఒక పెద్ద కొండ ఉండేది. ఈ కారణంగా గ్రామస్తుల ప్రాథమిక అవసరాల కోసం చాలా పొడవైన దూరం ప్రయాణించి వచ్చేది. ఒకరోజు ఆయన భార్య పర్వతాన్ని దాటి నడిచి నీరు తెచ్చే క్రమంలో జారి పడిపోయింది. ఆమెకు తక్షణ చికిత్స అందించలేకపోయారు. ఎందుకంటే ఆసుపత్రికి చేరడానికి కొండను చుట్టూ చాలా కిలోమీటర్లు తిరగాల్సి వచ్చేది. దీనివల్ల ఆయన భార్య మరణించింది. ఈ సంఘటన ఆయనను చాలా బాధించింది. ఇంకా ఆయన తన గ్రామ ప్రజల కష్టం తొలగించేందుకు ఒక గట్టి నిర్ణయం తీసుకున్నాడు. తన భార్యకు వచ్చిన పరిస్థితి ఎవరికి రాకుండా సుమారు యాభై ఐదు కిలోమీటర్ల దూరం ఉన్న ప్రయాణం చేయవలసిన దారిని పదిహేను కిలోమీటర్లు తెచ్చిన మాంజీ రెండు వేల పదిహేనులో ఆయన జీవిత కథ ఆధారంగా మాంజీ the mountain man అనే సినిమాని నిర్మించారు. తన భార్యకు వచ్చిన పరిస్థితిని మరి ఏ కుటుంబానికి రాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు ఎటువంటి కష్టం లేకుండా సుమారు యాభై ఐదు కిలోమీటర్ల చుట్టూ వచ్చే కొండని పదిహేను కిలోమీటర్లకి తగ్గించాడు మాంజీ. పట్టువదలని విక్రమార్కుల్లాగా ఇరవై రెండు సంవత్సరాలు బట్టి ఒక చేతి గొడ్డలి, ఒక సుత్తితోటి ఒక పెద్ద పర్వతాన్ని చీల్చి అవతల పడేశాడు మాంజీ. మాంజీ జీవితం మనలాంటి వాళ్ళకి ఎంతమందికో స్ఫూర్తిదాయకం. దశరథ మాంజీ చూపిన ఓర్పు, పట్టుదల మనందరికీ ఒక గొప్ప స్ఫూర్తి. ఒక మనిషి అంకిత భావంతో ఏదైనా సాధించగలడని ఆయన తెలియజెప్పాడు. ఇది మాంజీ కథ. మరొక వీడియోలో మరొక ఇన్స్పైరింగ్ స్టోరీతో మీ ముందుకు వస్తాను. అంటిల్ then ఉంటాను, బాయ్.